అందరికీ నమస్తే. మార్కెట్కి వెళ్తున్నాను, కొన్ని ఫ్రూట్స్ వెజిటబుల్స్ తీసుకొని వద్దామని. చూడండి రోడ్ల పక్కన ఇంకా అలాగే ఉంది. ఈ పక్క అంతా చూడండి ఎంత నల్లగా అయిపోయిందో అంతా. ఈ పక్కన తోసి ఈ పక్క పక్కనకి వేసారనమాట. స్నో అంతా సుమారు కరిగిపోయింది. మార్కెట్కి వచ్చాను, మార్కెట్లో స్నో మొత్తము కరిగిపోయింది. పొలాల పక్క అయితే ఇంకా ఎక్కువగా ఉంది. ఇక్కడ ఒక వేయింగ్ మిషన్ ఉంది చూసారా. ఇది ఏమి అంటే మనం ఏదన్నా కొన్ని ఏదన్నా కొనుక్కుంటాం కదా పప్పులు ఏమన్నా, వాటి మీద వాళ్ళు ముందే ప్యాక్ చేసి పెట్టేసింటారు అనమాట. అంటే నాలుగు వందల గ్రాములు ఐదు వందల గ్రాములు అని మనం కరెక్ట్గా ఉందా లేదని చెప్పి మనం వచ్చి ఇక్కడ వచ్చి తూకం వేసుకోవచ్చు. ఒకవేళ కన్నా తక్కువ ఉంటే మనం ఆ పైన నెంబర్ ఇచ్చిన వాటికి కంప్లైంట్ చేయొచ్చు. ఇలాంటిది ఇక్కడ ఒక ఉందన్నమాట. సో ఇలాంటివి అక్కడక్కడ ఉంటాయి. మార్కెట్కి తెల్లవారుజామున వచ్చాను, జనాలు తక్కువ ఉన్నారు. ఇవన్నీ చూడండి వేర్లు అంతా జిన్సింగ్ రూట్స్ ఇవి. ఇంకా తామర పువ్వు వేర్లు కూడా ఉన్నాయి. ఇంకా రకరకాల గింజలు, బియ్యము, నువ్వులు చూడండి, బీన్స్, బీన్స్లో రకరకాల బీన్స్, పెసళ్ళు, కొర్రలు, సాములు అన్నీ ఉన్నాయి. షాప్ మొత్తం చూడండి ఎట్లుందో, మొత్తము వనమూలికలే. చక్క కూడా ఉంది, ఎండు కాకరకాయలు కూడా ఉన్నాయి. ఇప్పుడు కిమ్చి సీజన్ కాబట్టి కిమ్చి బాగా అమ్ముతూ ఉంటారు, ఫ్రెష్ కిమ్చి. ఇంకా ఈ షాప్ వచ్చింది నేను తెల్లగడ్డలు అల్లము పేస్ట్ చేయించే షాప్ అనమాట. అక్కడ చూడండి, ఫ్రెష్గా మిషన్లో పేస్ట్ చేయిస్తారు. ఎందుకంటే అల్లం ఒలిచి పెట్టేసినారు, తెల్లగడ్డలు కూడా ఒలిచి పెట్టేసినారు. ఇంకా స్ట్రీట్ ఫుడ్ కూడా చాలానే ఉంటుంది. ఇలా ప్యాక్ చేసి పెట్టేసింటారు కవర్లలో. ఇవంతా కిమ్చీలు అనమాట, రకరకాల కిమ్చీలు, రకరకాల కూరగాయలతో కిమ్చీ చేసింటారు. ప్రతి ఒక్కటి ఉన్నాయి, ప్రతి ఒక్క ఆకులతోనూ, షింపుతోనూ, మిరపకాయలతోనూ, ఆఖరికి శనగ్గింజలతో కూడా ఉన్నాయి. చూడండి అక్కడ లోపల. ఇది సీ ఫుడ్ దొరికే షాప్ అనమాట. చూడండి, అవి ఎవరికైనా తెలిసింటే చెప్పండి ఏమో అవి.
Mấy cân từ đều? 아, 두 군데. 두 근이야?
వీటిని ఆయిస్టర్స్ అంటారు. వీటిని ఇవి బాగానే తింటా అంటారు. వీటిని పచ్చివే తినేస్తారేమో. తూకం వేస్తున్నాడు. నేను ఇంకా ఈ షాప్లో కొన్ని కూరగాయలు అదేవిధంగా వెజిటబుల్స్ కొనుక్కోవాలా. చాలా బిజీగా ఉంటుంది. అనేసయో తెల్లవారుజామున కాబట్టి ఇప్పుడే ఎవరు లేరు, లేకపోతే బాగా బిజీగా ఉంటుంది. కార్డు వస్తాయో కార్డు తీసుకుంటా. టమాటాలు పెట్టారు కానీ రేట్ ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ కార్డు తీసుకోరు, క్యాష్ తీసుకుంటారు. నేను ఫస్ట్ క్యాష్ తీసుకొని వస్తా. ఇక్కడ మనము ఏటీఎంలో క్యాష్ని విత్డ్రా చేసుకోవాలనుకుంటే తెల్లవారు ఏడు నుంచి రాత్రి పదకొండు పదకొండున్నర మధ్యలో అనమాట. నైట్ మొత్తం మనకు ఉండవు, అన్ని బ్యాంకులు అట్లే ఉంటాయి. తర్వాత ఆటోమేటిక్గా అవే క్లోజ్ అయిపోతాయేమో, లేకపోతే మెయిన్ డోర్ కూడా అదే క్లోజ్ అయిపోవచ్చు అనమాట, లోపలికి ఎంటర్ అయ్యే డోరు. కాబట్టి మనకి క్యాష్ కావాలనుకుంటే ఆ టైంలో తీసుకోవాలా. చలికి తెల్లవారుజామున లేట్గా వస్తారు, అదేవిధంగా సాయంత్రం కూడా త్వరగా క్లోజ్ చేస్తారు షాపులు. అందు ఎందుకంటే సాయంత్రము లైట్ ఫీల్ కూడా త్వరగా అవుతుంది. ఎక్కువగా రోడ్ల మీద అవ్వాతాత వాళ్ళు ఎక్కువ కూరగాయలు అమ్ముతుంటారు కాబట్టి వాళ్ళు ఎక్కువసేపు షాపులు అయితే ఓపెన్ చేయరు. ఏటీఎంలో డబ్బులు తీసుకునేసా. చలైనా ఎండైనా వానైనా బస్ స్టాప్లు ఇట్లే ఉంటాయి, చాలాసార్లు చూపించాను. అవ్వ వాళ్ళు ఇలా రోడ్డు పక్కన ఏదన్నా కూరగాయలని అమ్ముతూ ఉంటారు. ఇది ఇంకొక ఫ్రూట్ షాపు. కొత్తిమీర మూడు వేల ఐదు వందల కొరియన్ వన్లు, ఎక్కువగానే ఉంది, ఒకటి తీసుకుంటా. ఇంకా నిమ్మకాయలు ఇవన్నీ కూడాను మూడు వేల కొరియన్ వన్లు, నూట ఎనభై రూపాయలు. ఇంకా నిమ్మకాయలు ఒకటి తీసుకున్నా, టమాటాలు ఒకటి తీసుకోవాలా. టమాటాలు ఈ చలికి రేటు బాగా పెరిగిపోయినాయి. ఈ బుట్ట వచ్చింది మూడు వందల రూపాయలు, ఒకటి తీసుకుంటాను. ఇది కూడా మూడు వందల రూపాయలు, నాలుగు కాయలు ఉన్నాయంతే. ఇవన్నీ అయితే ఎప్పుడైనా నాకు కొన్ని కొన్ని వాడుకోవచ్చు. ఇంకా ఈ మూడే తీసుకుంటా ఇక్కడ. ఇంకా ఆ షాప్కి వెళ్ళి చూస్తాను కొద్దిగా. చోకియో ఇక్కడ ప్రతి ఒక్క దానికి కూడా కవర్ ఇస్తారు. మంచం ఓకే. పదివేల ఐదు వందల కొరియన్ వన్లు, ఆరు వందల ముప్పై రూపాయలు ఆ మూడే. పుచ్చకాయ మామూలుగా ఎండాకాలం దొరుకుతుంది, మూడు వందల అరవై రూపాయలు ఓ చిన్న కాయ. ఇంకా పెర్సిమాను దండిగానే ఉన్నాయి. ఇంకా చూడండి, ఇవి కోన్ షేప్లో ఉండేటివి, అవి వచ్చి రౌండ్గా ఉండేటివి. ఇంకా ఆరెంజెస్ కూడాను నాలుగు వందల ఇరవై రూపాయలు బాక్స్ మొత్తము, ఒక ఐదు కేజీలు దాకా ఉంటాయి. సైజుల వారీ ఉన్నాయి, అదో సైజు, ఇదో సైజు, ఇదో సైజు, అదో సైజు. ఇంక ఇక్కడ gold twenty four, eighteen, fourteen carat ornaments దొరుకుతాయి. ఇప్పుడు చలికాలం కాబట్టి చూడండి ఇక్కడ బయట తిరిగేదానికి ప్యాంట్లు ఉన్నాయి. పదివేలు అంటే ఆరు వందల రూపాయలు ఒకటి.
따뜻해요. 방수도 되고요. 따뜻한 거예요.
ఏమో చెప్తుంది.
음.
ఇంకా మాననియో
네, 무조건 만 원씩 세일해요.
మానాన్ సేల్ ఉంటుంది.
음. 요거 딴 데서는 다 이만 원, 만 오천 원, 이만 원 팔아요.
పదహైదు వేలు ఇరవై వేలు కొన్ని వాళ్ళు అంట, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అంటుంది. తీసుకుందాం వద్దాం చూస్తాను. ఇంకా ఇది ఒకటి తీసుకున్నాను ఆరు వందల రూపాయలు. చూద్దాము ఎలా ఉంటుందో చలికి. ఇంకెక్కడన్నా స్నో అంతా ఇలా మూల తెచ్చేసింటే ఈ విధంగా నల్లగా అయిపోయింటుంది, తొక్కి తొక్కి తొక్కి. ఇంకా మళ్ళీ ఈ షాప్ దగ్గరికి వచ్చాను. ఆ షాపుకి ఈ షాపుకి పోలిస్తే కొద్ది రేట్ తక్కువ ఉంటాయి ఇక్కడ. అంటే ఇక్కడ కొన్ని దొరకవు, దొరకని అక్కడ తెచ్చుకోవాలా. అరటి పండ్లు ఒకటి తీసుకున్నా. ఇంకా పాలాకు ఒకటి తీసుకుంటా. ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉంది పాలాకు, ఇది తీసుకుందాం వద్దాం అనుకుంటున్నా. వేరే పాలాకు ఉంటుంది మామూలుగా. ఇది చూడండి ఆకులు డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకో చోట చూస్తా. ఇంక ఈ మష్రూమ్ తీసుకుంటాను. మూడు వచ్చి అరవై రూపాయలు. వీటిని జస్ట్ ఊరికే అట్లా ఫ్రై చేసుకొని తినొచ్చు, బాగుంటాయి. ఇంకా బ్రోకలీ ఒకటి తీసుకుంటా, అరవై రూపాయలు, వెయ్యి కొరియన్ వన్లు. బాగుంటుంది ఇక్కడ, బాగా సైజు బాగుంటుంది. టమాటాలు నాలుగు వేలు ఉన్నాయి, ఐదు కాయలే, అవి మనకు సరిపోవు. ఇంకా ఈ బటన్ మష్రూమ్ కూడా ఒకటి తీసుకుంటా, కర్రీకి బాగుంటుంది ఇది. ఇంకా వేరే మష్రూమ్ కూడా ఉంది, వీటిని కూడా ఫ్రై చేసుకుని తినచ్చు. ఇంకా చూడండి స్ప్రింగ్ ఆనియన్స్, ఇవి ఉప్పులో ఊరబెట్టిన రొయ్యలు చిన్నవి. ఇంకా నువ్వుల నూనె ఉంటుంది ఇక్కడ. మిరపకాయలు ఇట్లా పెట్టినారు. ఇంకా కీర దోసకాయలు ఉన్నాయి. ఇంకా పెరిల లీవ్స్ ఉన్నాయి. ఇది నాపా క్యాబేజ్, మూడు వచ్చి రెండు వేల ఐదు వందల కొరియన్ వన్లు. ఇది బూచు. నేను మన రెస్టారెంట్కి పోయినప్పుడు వీటినే పచ్చి చేసుకొని తినేసింది ఆకులు. ఇవి కూడా తీసుకోవాలా. క్యాప్సికమ్ రెండు, ఒకటి వెయ్యి కొరియన్ వన్లు, రెండు తీసుకుంటా. ఇవి బాగా పెద్దగా ఉన్నాయి రెడ్డివి. చూడండి ఎంత బాగుందో. అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి. లోపల ఏదైనా పెద్దగా ఉంటే ఒకటి తీసుకుంటా. వీటిని పచ్చి కూడా తినేయచ్చు. అన్నీ ఒకటేగా ఉన్నాయి ఎల్లోవి. ఇంక ఇతను నేపాల్, అతను ఇంగ్లీషు ఒక రేంజ్లో మాట్లాడుతున్నాడు. నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నాడంట. కొంచెంసేపు మాట్లాడాను అతని గురించి, అతని గురించి చెప్పాడు. కొరియా కూడా భలే రాస్తున్నాడు.
కూర్చోను.
కూర్చొని బెగన్ అన్నీ కూడా పదివేల కొరియన్ వన్లు. ఇంకొక ఐదు వందల రెండు వందల మనకి వెనక్కి వస్తాయి.
Thank you, bye. Coin box కూడా దండిగా ఉంటాయి. మనం ఇంటర్నేషనల్ ఫోన్ కాల్స్ కూడా చేయొచ్చు, లోకల్స్ కూడా చేయొచ్చు. ఇక్కడ రోడ్డు మీద తాత ఇవన్నీ అమ్ముతున్నారు కదా, బొరుగులు ఇంకా ఇవన్నీ వడియాలన్నీ. ఈ బొరుగులు ఒకసారి తీసుకెళ్ళాను, ఎటుంటో చూద్దామని చెప్పి. తీయగా ఉన్నాయి. యాక్చువల్గా కొరియా రైస్ కూడా తీయగా ఉంటుంది కాబట్టి అవి మనము మన మాదిరిగా మసాలా పెడితే అంత టేస్ట్ రావన్నమాట. తీసుకోలేదు. తర్వాత చూడండి ఇక్కడ ఇంకా ఉన్నాయి. ఇక్కడ ఇంకో షాప్కి వచ్చాను. ఇక్కడైతే పాలాకు బాగుంది, మన మాదిరిగా ఉండేది. నేను మా పొలాల దగ్గరగా చూపిస్తాను కదా, అలాగే ఇది ఇది ఒకటి తీసుకుంటా, అరవై రూపాయలు. ఇలా ఏదన్నా వెయిట్ ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువసేపు ఉత్త చేతులతో పట్టుకోలేము బరువుని, చేతులు బాగా మంట వచ్చేస్తాయి. ఖచ్చితంగా గ్లౌలు వేసుకొని వేసుకోవాలా. చలికి ఆవు ఇక్కడ మొక్కజొన్నలు కాలుస్తుంది. ఇంక పురుగులు ఉన్నాయి కదా, సిల్క్ వామ్స్ లెక్క, అవి చాలా బాగుంటాయి. నేను ఒకసారి ట్రై చేశాను. ఇక్కడ రెస్టారెంట్లో కొరియన్ ఒక అతను పిలుచుకెళ్ళి తిను అని చెప్పాడు, చాలా బాగున్నాయి ఇవి. ఆరెంజెస్ ఆ పక్క దొరుకుతాయేమో అని చెప్పి వెళ్ళాను, అవంతా రేట్ ఎక్కువ ఉన్నాయి. ఇది బాక్స్ అంతా కూడాను నాలుగు వందల ఇరవై రూపాయలు. ఈ పెద్దవి ఒకటి తీసుకుందాం అనుకుంటున్నా అన్నమాట. ఈ వీడియో మార్కెట్కి పోయి కూరగాయలు తీసుకొని వచ్చాను, మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియా గురించి మరిన్ని వీడియోస్ని చూపిస్తాను. కూరగాయలు అక్కడ పెట్టాను, చేయబోయే బరువుగా ఉంటే సిగ్నల్ కోసం వెయిట్ చేస్తున్నా. అవతల దాటి వెళ్ళాలా మా ఇంటికి వెళ్ళాలంటే. Thank you video చూసినందుకు. Take care, bye.